శ్రీ గురుభ్యో నమః. మరి ఈ యొక్క సభకు వచ్చినట్టు వారికి, చిన్నలకు పెద్దలకు, అట్లాగే మరి మా గురుదేవులైనటి వారి నాగేంద్ర స్వాముల వారికి, గుమ్మడి వెల్లయ్య గారికి మా యొక్క హృదయపూర్వక నమస్కారములు చేస్తున్నాను. మరి గుమ్మడి వెల్లయ్య గురువు గారు కనీసం ఒక నలభై సంవత్సరాల నుంచి కూడా సమాసం మాకు. రోజుకి ఒక్కసారైనా కలుస్తాం. అప్పుడు ఆ రోజుల్లో కానీ నాకు భక్తి అంటే ఇష్టం లేదు. అయినా ఈయన రోజు వస్తాడు నా కాడికి, మా ఇల్లు ఇక్కడనే. అంటే ఈయన వచ్చే సమయం లోపల నాకు ఆరోగ్యం బాగోక మంచంలోనే ఉన్నాను సంవత్సరం. మరి భక్తి అంటే నాకు అసలు ఇష్టం లేదు, అయినా కూడా ఈయన వస్తూనే ఉంటాడు. నాకు ఆరోగ్యం బాగోకపోతే మరి మహానుభావుడికి ఆయనకు ఒక్క హృదయపూర్వక నమస్కారములు చేస్తున్నానయ్యా. నాకు ఆ రోజుల్లోనే సేవ చేసిండు ఆయన, చెయ్యరాని చోట కూడా సేవ చేసిండు ఆయన. బావా వద్దు నువ్వు సేవ చేయబాకు పెద్దోడు అంట. అయినా నన్ను నన్ను కానీ చెయ్యరాని చోట్ల సేవ చేసి, అయ్యా సేవ చేసిన వాళ్ళే మహాత్ములు అవుతారా ఈ భూలోకంలో, వాళ్ళే ధన్యులయ్యా అని చెప్పారు. సరే, ఇక నా పూర్వజన్మ సుకృత ఫలితం అంటూ ఇక్కడ ఎల్లయ్య గారికి నాకు సమాసం ప్రారంభమైంది. ఇక ఈ లోపులోనే ఇక గురువు గారు మన గనిచెట్టి నాగేంద్ర స్వామి గురువు గారు కూడా సల్లంగా అప్పుడే వస్తుండ మన గ్రామం.
ఇదిగో నాన్న.
వచ్చినాక ఎల్లయ్య గారు అంటాడు కదా, అయ్యా గురువు గారి దగ్గర మంత్రం తీసుకోయా, దానికి నువ్వు సాధకుడు అయి ఉంటే మానవుడు చేసిన ఎన్ని కర్మలైనా తొలగిపోయే అవకాశం ఉన్నదయ్యా అని చెప్పిండు. ఆ నాకు వద్దులే బావా అంటా నేను. అయినా మార్చాకల్లా మళ్ళీ వస్తాడు సరళంగా. అట్ట చెప్పి అట్ట చెప్పి చివరికి నాగేంద్ర స్వాముల వారి దగ్గర మంత్రాన్ని ఉపదేశం తీసుకోగలిగాను. ఏది ఈయనదయ వల్లనే. ఇక అక్కడి నుంచి కూడా నన్ను మరి ఒక పిల్లగాడులాగా తాను ఎనికిడుతుండి నాకేం తెలియపోయిన విషయం కూడా మార్గాలు అనేక విషయాల కోణాల్లో ఎనికిడితి పడితే ఎనికిడితి పడి విషయాన్ని చెప్పాడు. మరి గుమ్మడి యల్లయ్య గారు ఒక మెరుగుపువ్వు లాంటి వాడు. చీకట్లో మెరుగుపువ్వు కనుక తలుకు తలుకుమంటి యమకాంతితో ఆగపడుతుంది మెరుగుడు పువ్వు. అటువంటి వాడు మనగా కొత్తపాలెం గ్రామానికి ఒక వెలుగును తీసుకొచ్చాడు. మరి మన కొత్తపాలెం గ్రామానికే ఒక మెరుగుడు పోయి నిరూపించాడు. సేవ చేయటంలో కానీ పెద్దలకు కానీ చిన్నలకు కానీ మరి ఎవరింటికి పోయినా వాళ్ళకు సంబంధించిన విషయమే మీటర్ వాళ్ళకు చెబుతుడు. వాళ్ళ బాధలు తీరేటట్టుగా వాళ్ళకు సంబంధించిన విషయమే చెబుతుడు ఆయన. ఎన్ని కష్ట నష్టాలుండా అది కాదు ఇది విషయం అని మరి నేను అప్పుడు ఈ గోవిందం అనే చూడటానికి వచ్చిండు. అప్పుడు ఫస్ట్లోనే వస్తే రాగానే అప్పుడే సమాసం అయిండు. అయితే మా గోవిందమ్మను నువ్వు చేసుకుంటావా అంటే చేసుకుంటానయ్యా అన్నాడు. అయితే మా ఇంట్లో కష్టాలు ఎన్ని ఉన్నవంటే నేను చెబుతా ఇను బావన్న. ఇప్పుడు ఒక తత్వరూపాన్ని అంటారు. మరి లోకాన బాధలన్నీ మా కొరకు ఏకమాయే, లోకాన బాధలన్నీ మా కొరకు ఏకమాయే, కష్టాలు మమ్ము చూచి పండగ చేసుకున్నవి, దేవుడున్నాడా ఉంటే నిద్రపోవుచున్నాడా. అప్పుడు మా గోవిందమ్మ గారింట్లో కష్టాలు ఇన్ని ఉన్నవేయా, లోకములో బాధములన్నీ ఇన్ని ఉన్నాయి, ఆయన ఈయనుంటడా పారిపోతాడని నాకు ఆలోచన. కష్టాలు చాలా ఉన్నాయి బావా. అయితే మహాత్ములు ఏం చేస్తారంటే కష్టాలను సుఖాలను సరిసమానంగా భావిస్తాడు జ్ఞాని. అటువంటి వాడు మా గుమ్మడి యల్లయ్య గారు. ఆ ఏం చేస్తేలే మన కష్టాలు, మబ్బు బాగా నల్లంగా పట్టుద్ది, అయ్యా ఏం వర్షం కుడుతుంది, మబ్బు ఏం పట్టింది అయ్యా అనుకుంటాం, కానీ ఊహనే పోయింది.
జ్ఞాని కష్టాలు అట్ట ఉంటాయి అయ్యా అన్నాడు. ఏం చేయవు మనకి. అయితే నేను అప్పుడు అనుకున్నా సమతుల్యమైన మనిషి ఎల్లయ్య గారు అనుకున్నా. ఇక మరి మహానుభావుడు ఆయన మహాభాగ్యం వల్ల మరి ఇవాళ మనం ఎక్కడెక్కడి నుంచి కూడా మరి ఆయన పుణ్యభాగ్యం వల్ల మనం రాగలిగాము. అందుకే ఇటువంటి వారిని మహాత్ములు అన్నారు. వేమనయోగి కులములోనే గుణవంతుడు ఒక్కడయుండినా, కులములోనే గుణవంతుడు ఒక్కడయుండినా, కులము వెలయువాని గుణము చేత వనములోనే మలజంబుయున్నట్లుగను విశ్వదాభి రామ వినురవేమాం, విశ్వదాభి రామ వినురవేమా. మరి కులంలో గనక గుణవంతుడు ఒక్కడ గనక ఉంటే ఆ చంద్రతరా తరకంగా వాళ్ళ కీర్తి ఉంటూనే ఉంటుందన్నారు. మరి ప్రహ్లాదుడు ఇరవై లక్షల సంవత్సరములైనా కూడా ప్రహ్లాదుడు మాటే మనం వాడుకుంటున్నాం. ధర్మాన సుబ్బయ్య తాతగారు నూట నలభై సంవత్సరములైనా కూడా తాతగారు మహనీయుడు మహానుభావుడైన మరి మన పలనాడు ప్రాంతం కూడా మారుమోగుతున్నది మన తాతగారు మాట. అదే రీతిగా మన గుమ్మడి వెల్లయ్య గురువు గారు మాట కూడా ఎన్ని సంవత్సరములైనా కూడా మాట పాదు పాదు నిలుస్తుందని పెద్దలు చెప్పారు. మరి అందుకే చేసుకున్నది పాదు చెయ్యనేది రాదని తేల్చారు మరి పెద్దలు కూడా. ఉన్నద వస్తువు ఒక్కటే, మనం రాకతలికి ఉన్నది, మనము వచ్చినాక ఉన్నది, మనము పోయినాక ఉన్నది. ఆ పరబ్రహ్మతత్వాన్ని హృదయములో ఎవరైతే తలుస్తారో తలవగలుగుతారో వాళ్ళు ధన్యాత్ములని చెప్పారు మరి మన గుమ్మడి వెల్లయ్య గారు. ఎందుకనంటే మరి పుట్టినవాడు మరణించక తప్పదు, మరణించిన వారు జన్మించక తప్పదని మరి స్వామి చెప్పాడు. ఈ లోకములో పుట్టిన ప్రతి ప్రాణి కూడా మరణం ఉన్నది. ఉన్నది కనుక ఉన్నదానిని ఎవరో హృదయంలో తలుస్తారో మరి వాళ్ళు కూడా లోకములో ప్రకాశవంతులై నిలుస్తారని చెప్పారు మరి పెద్దలు.
ఎందుకనంటే కాలం పోతే రాదు, జ్ఞానం వస్తే పాదని చెప్పారు. ఇటువంటి రోజు కనుక మళ్ళా మనకి వస్తుందయ్యా అని అననంటే రోజు రావచ్చు, కానీ మనం ఉంటామని నమ్మకం లేదన్నారు. అందుకే ఈ సృష్టిలో మరి జ్ఞానాన్ని మించింది రెండోది లేదయ్యా, జ్ఞానమే ప్ర పవిత్రమైనదని చెప్పారు మరి పెద్దలు. బ్రహ్మంగారు కూడా అన్నమాట, శివుడు బెట్టు తీక చెరపనెవరి కౌవునో, శివుడు బెట్టు తీక చెరపనెవరి కౌవునో, నరు నిరూపమనో నా గురుడు దప్ప, హరిబలము కంటే గురుబలం బదికంబు, కాళికాంబ హంస కాళికాంబ, కాళికాంబ హంస కాళికాంబ.
అందరికీ జయ గురు. మరిన్ని ఆధ్యాత్మిక రహస్యాల కోసం అచల బోధ, ఆత్మబోధ, భగవద్గీత, అలాగే పండుగల్లో దాగిన అర్థాలు, అంతరార్థాల కోసం మరియు యోగము, ధ్యానము మొదలైన అనేక ఆధ్యాత్మిక తెలుగు ప్రవచనాల కోసం క్రింద ఉన్నటువంటి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అలాగే ప్రక్కనే ఉన్నటువంటి గంట సింబల్ను నొక్కండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. జై గురు.